Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ love reading, ఇది కలెక్టివ్ love reading అనమాట. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని మాత్రం ఏమీ లేదు. ఓకేనా? So no contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, 100% వర్కౌట్ అవుతాయి. సో మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, రీయూనియన్ రెమెడీస్ ఎలా చేయాలి అనేది నేను చెప్తాను, 100% వర్కౌట్ అవుతాయి. ఓకేనా? ఓకే. ఎవరికైనా సరే మ్యారేజ్కి సంబంధించి కానీ, అంటే వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, బిజినెస్లో స్టెబిలిటీ, బిజినెస్లో గ్రోత్ కావాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. కొంతమందికి వివాహం లేట్ అవుతూ ఉంటుంది, ఉద్యోగం లేట్ అవుతూ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీతో చాలా బాధపడుతుంటారు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది, ఆరోగ్య సమస్యలు చాలా ఉంటాయి. సో వీటన్నిటికీ కూడా మీకు అద్భుతమైన పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, మీకు పరిహారాలను ఇస్తూ ఉంటాను. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో అందరూ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో అస్సలు ఉండకూడదు. ఎప్పుడు ఆల్వేస్ పాజిటివ్గా ఉండండి. పాజిటివ్ సిచ్యువేషన్స్, పాజిటివ్ పర్సన్సే మన లైఫ్లోకి వస్తూ ఉంటారు. ఓకేనా? సరే, మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మరి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మరి మీ గురించి బాధపడుతున్నారా, ఒక రిగ్రెట్ అనేది ఉందా లేదా, మీ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏ విధంగా బాధపడుతున్నారు, అసలు మీ మీద ఆలోచనలు ఉన్నాయా లేవా చూద్దాం. ఓకే. సో అందరు కూడా మీరు వచ్చేసి మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి, విజువలైజ్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. ఓకేనా? Yes, Four of Wands, the Lovers card, Eight of Swords, King of Cups, Page of Swords, Two of Wands, Queen of Wands, Ten of Cups, సో మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం, ఓకేనా? ఓకే. సో ఇక్కడ ఏంటంటే 4 of wands. So number 4 ఇది మీ పార్ట్నర్ కానీ మీరు కానీ కలిసిన డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, కలిసిన రోజు అయినా ఉండొచ్చు, మీరు లేకుంటే మీ పార్ట్నర్ది కానీ మీది కానీ మీ ఇద్దరిలో ఎవరిదో ఒకరి డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, ఓకేనా? సో ఇది వచ్చేసి యారిస్, లియో, సాగిటేరియస్, మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఎక్కువగా. ఏంటంటే ఇక్కడ వీళ్ళకు ఇక్కడైతే at present third party situation అయితే లేదు, కాకపోతే ఒక సోల్మేట్ కనెక్షన్ అయితే కనబడుతుంది. చూద్దాం. అంటే పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి పెళ్ళైన వాళ్ళకి. ఎందుకో ఇక్కడ ఈ వ్యక్తి అయితే మీ గురించి చాలా బాధపడుతున్నారు అయితే ఉందండి ఇక్కడ. అంటే పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి, పెళ్ళైన వాళ్ళకి పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. పెళ్ళప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉండేవాళ్ళో, ఎంత హాయిగా షేర్ చేసుకునే వాళ్ళు, ఎంత హ్యాపీగా ఉన్నారో పెళ్ళైన వాళ్ళకి పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. అందుకని నువ్వేనా సోల్మేట్, నీకు నేను అడిక్ట్ అయిపోయాను అని పెళ్ళైన వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేరండి డెఫినెట్గా మీ పార్ట్నర్ అయితే. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఏంటంటే వేరే పార్ట్నర్తో రిలేషన్షిప్లో లేరని అర్థం. సో ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఎవరున్నారు, మీరు మీ పర్సన్ మధ్య ఎవరైనా ఉంటారు కదా, సో అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు ఇక్కడ. సో ఓవరాల్ ఒక పాస్ట్ లైఫ్, ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా అయితే ఫీల్ అవుతున్నారు వీళ్ళు. సో అంటే లేదంటే మీకు మీ పర్సన్ మధ్య ఏదో ఒక ప్రాబ్లం వచ్చి డిస్ప్యూట్స్, కాన్ఫ్లిక్ట్స్, ఈగో క్లాషెస్ వల్ల ఏవేవో గొడవలు అయితే జరిగినాయి డెఫినెట్గా. ఇది is lovers card, past life and soulmate కనెక్షనే మీది. సో కాకపోతే మీ మధ్య ఏదో డిస్ప్యూట్స్, కాన్ఫ్లిక్ట్స్, ఈగో క్లాషెస్, గొడవలు జరిగి విడిపోయారు. మీ పార్ట్నర్ మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో మీ పార్ట్నర్ మీరు ఎలా మిస్ అవుతున్నారో మీ పార్ట్నర్ కూడా అలానే. సో మీరు మీ పార్ట్నర్ ఎలా మిస్ అవుతున్నాను అని ఫీల్ అవుతున్నారో మీ పార్ట్నర్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇది పెళ్ళైన వాళ్ళ సంగతి ఇది, ఓకేనా? సో ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు మీ పార్ట్నరు మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారో, చేసుకొని ఎలాగైనా ఉండాలి అని అనుకున్నారో, ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి కదా మనకు, మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం, మనం ఇలా ఉందాం అలా ఉందాం అని చాలా చాలా వరకు చాలా చాలా ప్లాన్స్ వేసుకున్నారు కదా. సో ఇప్పుడు నేను ఇంత ప్లాన్ చేసుకొని, నేను ఇంత క్యాలిక్యులేటెడ్గా ఉండి, ఇంత మెచ్యూర్డ్గా ఉండి, నా పార్ట్నర్కి నా పైన ఇంత ప్రేమ ఉండి, నా పార్ట్నర్కి నా పైన ఇంత ప్రేమ ఉన్నా నేను ఎందుకు ఇంత మిస్ అవుతున్నాను, నేనెందుకు ఇంత దూరం అయిపోయాను, అసలు ఎందుకు నా లైఫ్ ఇలా జరుగుతుంది, ఇప్పుడు నా పర్సన్ని కలవాలని నాకు అనిపిస్తుంది కానీ అయినా కూడా ఎందుకు స్టెప్ తీసుకోలేకపోతున్నారు.
చాలా బాధపడుతున్నారు, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు ఎవరో కానీ, మీ పర్సన్ ఎవరో. ఓకేనా? ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అయింది నాకు? మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా ఎఫెక్షన్ కనిపిస్తుంది వీళ్ళకు మీ పైన అయితే. చూడండి, వీళ్ళు మీ ప్రేమను చాలా మిస్ అవుతున్నారు. సో క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. లెటర్స్ పరంగా కూడా చెప్తాను. సో లెటర్స్ పరంగా చూసుకుంటే I letter, L letter, S letter, C letter, మళ్ళీ C letter, K letter, S letter, C and S letters ప్రామినెంట్గా ఉన్నాయి దీనిలో. ఓకేనా? సో ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని కలవాలని చాలా హార్డ్గా ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ ఫీలింగ్స్లో క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఫీలింగ్స్లో క్లియర్గా అర్థం అవ్వాలని మిమ్మల్ని కోరుకుంటున్నారు. సో మీ లైఫ్లో ఒక డ్రీమ్ అనేది పెట్టుకున్నారు, మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ అన్మ్యారీడ్ కానీ రిలేషన్షిప్లో, ఈవెన్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నా కూడా, ఎక్స్ట్రా రిలేషన్షిప్లో ఉన్నా సరే, వాళ్ళైనా సరే వేరే వాళ్ళకి మ్యారేజ్ అయిందా, మ్యారేజ్ అవ్వలేదా, లేదా మీ పర్సన్కి మ్యారేజ్ అయిందా లేదా, మీకు మ్యారేజ్ అయిందా లేదా, ఏదైనా కావచ్చు. సో మీరంటే అంటే మీరు ఏంటంటే మీరు మీ పార్ట్నర్తో వైఫ్ అండ్ హస్బెండ్ కింద ఫీల్ అయ్యారండి. సో అలాంటి ఎనర్జీ అయితే ఇక్కడ డెఫినెట్గా కనబడుతుంది. చూడండి, మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా వేరే అఫేర్లో ఉన్నా ఎవరైనా సరే అండి. సో ఇక్కడ ఏంటంటే ఒక సోల్మేట్ కనెక్షన్ మిస్ అయిపోతున్నారు. సోల్మేట్ అంటే లైఫ్ పార్ట్నర్ని మిస్ అయిపోతున్నారు. ఇక్కడ మనం ఏ రిలేషన్షిప్లో ఉన్నామంటే కూడా సోల్మేట్ కనెక్షన్ అనేది ఎట్లా ఉంటుంది అంటే ఎవరికైనా కనెక్ట్ అవుతుందండి. సో ఎవరికైనా అంటే ఎవరినైతే సోల్మేట్ సోల్ ఫీల్ అవుతుందో he or she is my soulmate అని మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ చూడదండి వీళ్ళు. సోల్మేట్ కనెక్షన్ అంటాం. సో అంటే ఇక్కడ ఏంటంటే సోల్ కనెక్షన్ అనేది ఎట్లా ఉంటుంది అంటే ఎవరికైనా కనెక్ట్ అవుతుందండి. సో ఎవరికైనా అంటే ఎవరైతే సోల్ ఫీల్ అవుతుందో he or she is my soulmate అని, సో మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ చూడదు. ఓకేనా? సో వీళ్ళు సోల్మేట్ కనెక్షన్ అంటాం. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, ఈగో క్లాషెస్ వల్ల సో ఇక్కడ మీ పార్ట్నర్ మీకు దూరం అయ్యారు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో ఎప్పటికీ మీ స్థానంలో ఎవరిని నేను ఊహించుకోలేను, సో నువ్వే నా సోల్మేట్ అని చెప్పేసి ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ మీ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు వీళ్ళు. సో అవే ఆలోచనలు మీ ఇద్దరు కలిసి మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ అన్నీ వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, పేజ్ ఆఫ్ స్వార్డ్స్ చాలా గుర్తు చేసుకుంటున్నారు, మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారని క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ.
అంటే ఇక్కడ మీ పర్సన్ అయితే చాలా ఒంటరిగా చూడండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు. మీ పర్సన్ అయితే చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఒంటరిగా ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా మీకు చాలా కనెక్ట్ అయ్యారు. మీ పార్ట్నర్కి మీతో అంటే ఫోన్లో మాట్లాడిన మాటలు, సోషల్ మీడియాలో మీరు చేసుకున్న చాటింగ్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. మీ మెసేజెస్ చూస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. Very good. So ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చూసుకోండి. సో మేబీ ఇక్కడ ఏంటంటే గొడవ పడ్డప్పుడు కూడా మీరు ఎన్ని అంటే మేబీ ఇక్కడ గొడవలు అయితే అయ్యాయి మీ ఇద్దరి మధ్య. మేబీ గొడవ పడ్డప్పుడు కూడా మీరు ఎంతో బాధపడి ఉంటారు, ఏడ్చి ఉంటారు. మీ పర్సన్ ఏడ్చి ఉంటారు, మీరు కూడా ఏడ్చి ఉంటారు. దూరం అవ్వాలని ఇష్టం లేకపోయినా కూడా మేబీ మీకు దూరం అయి ఉంటారు, లేదా తను దూరం అయి ఉంటారు. ఎంతో ప్రేమగా ఎఫెక్షన్స్తో ఎఫెక్షనేట్గా ఉన్న మీ బంధము మిమ్మల్ని ఒకరినొకరు విడిచి మీరు ఉండేవాళ్ళు కాదేమో. అంత బంధాన్ని మధ్యలో వచ్చిన సిచ్యువేషన్స్ కారణంగా సో మీ ఇద్దరి మధ్య చాలా మంచి బంధం అనేది ఉండే, ఒక బాండింగ్ అనేది ఉండే. ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల, ఏదో మీ ఇద్దరి మధ్యలో వచ్చిన సిచ్యువేషన్ కారణంగా మీరు మీ పర్సన్ నుంచి దూరం అయిపోవడం వల్ల మీ పార్ట్నర్ అయితే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ చాలా చాలా బాధపడుతున్నారు అని అయితే కనబడుతుంది డెఫినెట్గా. సో ఈరోజు వచ్చేసి ఎనర్జీస్ అన్నీ కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి చాలా. ఒకటి మ్యారీడ్ అయిన వాళ్ళైనా, అన్మ్యారీడ్ అయినా సరే, మ్యారీడ్ అయ్యి సపరేషన్ అయిన వాళ్ళైనా సరే, సో అన్మ్యారీడ్ పీపుల్ అయినా సరే, దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు అనేది కనబడుతుంది. సో చూడండి, డెఫినెట్గా మిమ్మల్ని కలవాలి, ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు, తను ఒక యాక్షన్ తీసుకోవాలి. సో డివైన్ కూడా ప్రే చేస్తున్నారు, యాక్షన్ మోడ్లోకి రావాలనుకుంటున్నారు, ఒక సరైన ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. మీకు నేను చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయాను, నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను. సో మళ్ళీ మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, అన్మ్యారీడ్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ లాగా ట్రావెల్ చేయాలి, జర్నీ చేయాలి. మీరు నా లైఫ్ నుంచి మూవ్ ఆన్ అవ్వద్దు, ఓకేనా? సో మీ లైఫ్లోకి నేను వస్తున్నాను, రావాలనుకుంటున్నాను అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. వీళ్ళు ఒక క్లారిటీ తీసుకోవాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలి, విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే, తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే. సో ఇప్పుడు మీ పార్ట్నర్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు మేము మీ నుంచి సపరేషన్ అయిపోయి. ఓకే, మరి ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎనర్జీస్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేశాను. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా చాలా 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 తక్కువ, అందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ ఛార్జెస్ అనేది పెట్టడం జరిగింది. ఓకేనా friends? Thank you friends, all the best.